జయ విఘ్నేశన్ ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దాత్రేయాయ నమ గమ్ గణపతి తల్లిదండ్రులు పాదాలకి నమస్కారాలు విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు అంచే నమస్కారం ప్రేక్షక మహాశైలు కూడా నమస్సు మాంజల్ అంజల్ల జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది ఇంకా వ్యాపారపరంగా ఏ విధంగా ఉండి ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది మనలో ఎటువంటి లోపాలు ఉంటే వాటిని సరి చేసుకుని అభివృద్ధిలోకి రావాలి మన కారకత్వాలు అంటే మనకు ఉన్నటువంటి ఈ దోషాలని ఎలా పరిహరించుకోవాలి ఎటువంటి పరిహారాలు తీసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం తదుపరి రాశి రెండు వేల ఇరవై ఐదు జూను మాసంలో కన్యారాశి రాశి వారికి ఏ విధంగా వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఆర్థిక పరంగా కుటుంబ పరంగా విదేశీ ప్రయాణం ఏ విధంగా ఉంటుంది అన్ని విధాలుగా కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి ఈ కన్యా రాశి యొక్క ఫలితాలను వర్తిస్తాయి మరి మీ పేరులో మొదట అక్షరం టో పా పీ భూషాణ పే పో అనే అక్షరములుగా వారికి ఈ కన్యారాశి యొక్క ఫలితాలని కూడా వర్తిస్తాయి ఈ కన్యారాశి వారికి గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ మాసం మనం తెలుసుకుందాం ఈ జూన్ మాసంలో షష్టమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు సప్తమ స్థానంలో శని సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో శుకుటు సంచరిస్తున్నాడు భాగ్య స్థానంలో బుధుడు రవి సంచరిస్తున్నాడు దశమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు లాభస్థానంలో కుజు సంచరిస్తున్నాడు వేయి స్థానంలో కేతు సంచరిస్తున్నాడు ఈ మాసం అంతా కూడా ఈ కన్యా రాశి వారికి అద్భుతంగా ఉంది అనుకూలంగా ఉంది విజయవంతంగా ముందు సాగలుగుతారు మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు ఆత్మస్థైర్యంతో ముందుకు సాగలుగుతారు ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఈ జూన్ మాసంలో తప్పకుండా నెరవేర్చుకోగలుగుతారు అలాగే బంగారం కొనుగోలు చేయాలి కోరిక ఉన్న స్త్రీలు తప్పకుండా బంగారం విలువైన వస్తువులు వెండి అన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి మంచి అవకాశం ఏర్పడుతుంది అలాగే గృహాలు కొనుక్కోవాలి అని కోరిక కూడా తప్పకుండా ఏర్పడుతుంది ఫ్లాట్లు కొనుక్కోగలుగుతారు బిల్లాలు కొనుక్కోగలుగుతారు మీకంటూ ఒక గృహాన్ని ఏర్పరచుకోగలుగుతారు అలాగే విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారంటే ఎలక్ట్రిక్ సంబంధించిన వాహనాలు కానీ ఎలక్ట్రిక్ కార్లు కానీ కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది పిల్లల కోసం మంచి ఎలక్ట్రిక్ బైక్స్ కూ ఎలక్ట్రిక్ స్కూటర్స్ కొనేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం ఈ కన్యా రాశి వారికి ఈ జూన్ మాసంలో అకస్మాత్గా ధన ప్రాప్తి ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి ధనం ఎలా సంపాదించాలనేటువంటి ఆలోచనలు కూడా పెరుగుతూ ఉంటాయి వ్యసనాలు కొంచెం దూరంగా ఉండండి అద్భుతమైనటువంటి విజయాన్ని పొందగలుగుతారు కుటుంబ సమస్యల నుంచి బయటపడగలుగుతారు చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు వారితో ఆనందాన్ని గడుపుతారు జీవితంలో మార్పులు మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పుతాయి జీవితంలో మీ అనుభవం ఈ మాసంలో ఒక మలుపు తిప్పుతాయి ఒక మంచి మార్గంలో మీరు వెళ్ళగలుగుతారు ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి విదేశీ ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తారు విదేశాల్లో విహారయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి విదేశాల్లో చదువు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న కూడా చదువు కూడా మంచిగా సీట్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి విదేశాల్లో వ్యాపారం చేసేవారికి కూడా ఆనందదాయకంగా ఉంటుంది లాభదాయకంగా ఉంటుంది అవసరానికి డబ్బులు ఖర్చు చేస్తారు విదేశాల్లో గ్రీన్ కార్డు మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి ధైర్యంతో సాహసంతో ముందుకు సాగలుగుతారు విజయాన్ని సాధించగలుగుతారు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి మీ మాటకి సంఘంలో మంచి ఇస్తారు గౌరవాన్ని ఇస్తారు అలాగే నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు స్త్రీలు విలువైన బంగారు ఆభరణాలు వస్త్రాభరణాలు అన్ని కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి విద్యుత్ వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు సోలార్ ప్లాంట్లు కూడా పెట్టాలంటే యొక్క కోరిక కూడా నిలబెడుతుంది వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి వివాహం కాని వారికి సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన యోగం ఉంది రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి రెండో సంతాన యోగం ఉంది అలాగే ప్రేమించుకున్న వారికి వివాహాలు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి పెద్దల అనుమతితోటి కోర్టు కేసులన్నీ కూడా ఒక వాయిదాలన్నీ పోయి విజయాన్ని సాధించుకోగలుగుతారు పరోపకారం చేస్తారు ఆస్తులు వస్తాయి అప్పులు తీర్చుకోగలుగుతారు కుటుంబ బాధ్యతలను పాలు పంచుకుంటారు పర్మనెంట్ అవుతారు ఉద్యోగస్తులకి పర్మనెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి ఇంకా మీ బాధ్యతలు పెడతాయి కుటుంబాంతో కలిసి ఆనందంగా జీవనం చేస్తారు అలాగే మీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావాలంటే దత్తాత్రేయ స్వామిని పూజ చేసుకోండి ప్రత్యంగిరి మాతం హోమం చేయించుకోండి అలాగే మీకు జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా జాబ్కు సంబంధించిన ఆయిల్స్ కానీ బిజినెస్లో దెబ్బతింటున్నారా బిజినెస్ సంబంధించిన ఆయిల్స్ కానీ తర్వాత మహాకాళ సర్పదోషానికి పితృదోషాలకి బ్లాక్ మ్యాజిక్కి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్ తర్వాత మీకు షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ కాన్సన్ట్రేషన్ లేకపోతుంది పిల్లలకి కాన్సన్ట్రేషన్ సంబంధించిన ఆయిల్స్ రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి నా కింద ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్ సంప్రదించండి మీకు నేను సరి అయిన విధంగా మీకు ఫలితాన్ని చేకూర్చగలుగుతున్నాను అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు జీవితంలో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేటువంటి సూచనలు సర్వే జనాభా తదుపరి కుంభరాశి జూన్ మాసంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఉద్యోగపరంగా విద్యాపరంగా విదేశీ పరంగా ప్రేమ వ్యవహారాల పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించినవారు శతపిశా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించినవారు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి అలాగే మీ పేర్లు మొదటి లక్షణం గు గే సోడా అనే అక్షలుగా గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి అయితే ఈ గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో కుంభరాశి వారికి లగ్నంలో రాహు సంచరిస్తున్నాడు ద్వితీయంలో శని సంచరిస్తున్నాడు తృతీయంలో శుక్రుడు సంచరిస్తున్నాడు చతుర్థంలో రవి బుధుడు సంచరిస్తున్నాడు పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు ఇది గ్రహస్థితి ఈ కుంభరాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి అంటే అనుకున్న పనులన్నీ చేయగలుగుతారు కానీ కొంత మిశ్రమ ఫలితాలు చూస్తున్నాయి అయితే ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో ఆకస్మిక ధన ప్రాప్తి పొంచి ఉంది అంటే అనుకోని ధనం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వ్యాపారం చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండండి తప్పకుండా లాభాలు పొందగలుగుతారు నష్టాలు రాకుండా ముందుకు సాగలుగుతారు అయితే మీరు వ్యాపారంలో మంచి స్పీడ్గా ఉండగలుగుతారు స్త్రీలు కూడా వ్యాపారాలు చేసేటువంటి చేస్తారు మంచిగా రాణించగలుగుతారు ధనలాభం కూడా ఉంది ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది ఖర్చులు అధికంగా ఉంటాయి కొంత పొదుపుగా వ్యవహరించుకోండి వ్యసనాలకు దూరంగా ఉండండి ఏ సమస్య నుంచైనా సులువుగా బయటపడిపోతారు ఈ మాసంలో మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు ఎదుటివారు మిమ్మల్ని చాలా ఇష్టపడతారు మీ జీవితం ఒక మలుపు తిరిగేటువంటి సూచనలు కనిపిస్తుంది ఈ మాసంలో ప్రతి పనిని చాకచక్యంగా చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తారు విజయాన్ని సాధించగలుగుతారు తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి ఎప్పుడు బెట్టింగ్లు వాటికి కొంత డబ్బుని పెట్టకండి దానివల్ల కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కళాకారులకు సన్మానాలు సత్కారాలు కనిపిస్తున్నాయి ఎటువంటి కష్టం వచ్చిన దానికైనా ఎదుర్కొ ఎదురుగా పోరాడి విజయాన్ని సాధించుకోగలుగుతారు టైంను చక్కగా సద్వినియోగపరచుకోగలుగుతారు కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు చేస్తారు ఆనందంగా గడుపుతారు కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు విహారయాత్రలు చేస్తారు విదేశీ ప్రయత్నాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది ప్రేమికుల మధ్య వివాహ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి శుభ వార్తలు వింటారు బంధువులతోటి శుభకార్యాల్లో పాలు పంచుకోగలుగుతారు కొత్త కొత్త కార్యక్రమాల్లో శ్రీకారం చుట్టగుతారు పిల్లల కోసం ఖర్చు పెడతారు బాగా ఈ కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు గృహాలు కొనుగోలు చేస్తారు స్థలాలు కొనుగోలు చేస్తారు తోటలు పొలాలు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి కొత్త వారితో కొత్త పరిచయం ఏర్పడుతుంది వారి వల్ల మంచి ఉపయోగం కూడా ఏర్పడుతుంది క్రయ విక్రయాల్లో మంచి లాభాలు కూడా పొందగలుగుతారు విదేశీల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోగలుగుతారు వివాహాది శుభకార్యాలు చేసుకోగలుగుతారు విద్యార్థులు అద్భుతంగా ఎదగలుగుతారు ఇంకా ఎక్కువ ప్రయత్నంతో మీరు ముందుకు సాగాలంటే రకరకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి వాటిని సంప్రదించండి బిజినెస్ ఆయిల్స్ తర్వాత జాబ్ ఆయిల్స్ నవగ్రహాలకు సంబంధించింది షక్రాలకు సంబంధించింది ఇంకా అద్భుతమైన కాన్సన్ట్రేషన్ ఆయిల్ సర్పదోషానికి కాల సర్పదోషానికి తర్వాత బ్లాక్ మ్యాజిక్కి అక్కడ ఆయిల్స్ ఉన్నాయి సంప్రదించండి సర్వేజన సుగున